Good morning Vestige. ఇప్పుడు మనం కోరంగి, పాత కోరంగిలో ఉన్నామండి. ఇక్కడ ఒక రైతుకి రెండు సార్లు మనం అగ్రి గ్రాన్యుల్స్ ఎయిటీ టూ ఇచ్చామంతే అండి. ప్రొటెక్ట్ కానీ ఆ జల్ల కానీ ఆ స్ప్రేయింగ్లకు కూడా ఏం ఇవ్వలేదండి. Only agri granules agri eighty two ఇవ్వడం జరిగింది. పంట చాలా అద్భుతంగా వచ్చిందండి. రైతు కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాడండి. ఎప్పుడు ఇంతలా పంట దిగుబడి లేదండి. ఈ మేము టూ టైమ్స్ వాడాం. ముందు ముందుకు కూడా మొత్తం మన అగ్రిపార్ట్ వెస్టేజ్ వరే యూజ్ చేస్తాం సార్. మొదటి నుంచి కూడా వాడతామని అని చెప్పడం జరిగిందండి. చూడండి సార్, చాలా అద్భుతంగా దిగింది. ఇవన్నీ ఎక్కడ గ్యాప్ లేకుండా ఒత్తుగా కూడా వచ్చింది. మన వెస్టేజ్ వారి అగ్రిపార్ట్ చాలా అద్భుతంగా మంచి రిజల్ట్ రావడం జరుగుతుందండి. ఎక్కడ చూసినా ప్రతి మేము ఇచ్చిన ప్రతి చోట కూడా ప్రతి రైతు కూడా చాలా ఆనందంగా సంబరపడుతున్నారండి. దిగుబడి అరవై బస్తాలు వస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. చాలా బాగా చాలా బాగా వస్తుందండి. మనం ఇప్పుడు ఈ చేను ఓనరమ్మ గారితో కూడా మనం మాట్లాడడం జరుగుతుంది. ఒకసారి ఆవిడేనండి, ఆ మేడం గారు, చేను యొక్క యజమాని గారు, రైతు. అలా చూడండి ఫ్రెండ్స్, చూడండి లీడర్స్, ఇదంతా మనం వెస్టేజ్ వారి యొక్క ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ కనపడుతుంది. వారు ఎంతగానో చాలా హ్యాపీగా సంతోషపడుతున్నారు. రేపు తొలకరకు కూడా మేము మొత్తం మీ ప్రోడక్ట్ని యూజ్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని తీసుకొచ్చండి. మీకు మా డిస్క్రిప్షన్లో మా నెంబర్లు ఇస్తాం, మీరు కాంటాక్ట్ చేస్తే మీకు మేము అందుబాటులోకి వచ్చి మీకు అతి తక్కువ రేట్లోనే మీకు డిస్కౌంట్లో సేంద్రియ ఎరువులు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పంటని కూడా మనం సొంతంగా ఇంట్లో ఆడించుకొని కూడా తినచ్చు. ఎటువంటి కెమికల్స్ అనేది ఉండదు. చాలా హెల్త్గా ఉంటాము, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాదు. ఓకే అండి, మనం ఇప్పుడు మనం ఆ యొక్క పొలం యజమాని గారితో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. ఓకే అండి, thank you.
ఎక్కడా కాదు తెగులు రాలేదండి మనకి.
చూడండి సార్, ఎంత అద్భుతంగా చేను దిగుబడి వచ్చిందో.
ఏదో ఎక్కువైపోయి ఇలా ఉంది కానీ తెగులు రాలేదు.
తెగులు కూడా ఇంకా పడిపోతుంది.
ఉమ్.
తెగులు ఉంది, తెగులు ఉంది. ఆయనకి ఇంకా మనసు పూర్తి అవ్వలేదు.
రాజుగారు.
అమ్మా మీ పేరు?
వామాక్షిదేవి అండి మేడిశెట్టి.
వామాక్షి దేవి గారు. ఇప్పుడు మేము ఇక్కడ మీకు అగ్రి ప్రోడక్ట్ ఇచ్చాం కదమ్మా, వెస్టేజ్ వారి సేంద్రియ ఎరువులు.
అవునండి.
మీరు రెండు సార్లు యూజ్ చేశారని చెప్పారు ఇది వరకు వచ్చినప్పుడు కూడా.
అవునవును.
ఇప్పుడు పంట దిగుబడి ఎలాగుందమ్మా?
పంట ఇప్పుడు కోస్తేనే కానీ తెలియదు కదా బాబు.
ఇప్పుడు ఎన్ని రావడానికి ఇప్పుడు ఈ పంట చూస్తుంటే మేమైతే చాలా బాగుంది.
పాతది ముందు చూసిన దానికి.
బాగుంది. ఇప్పుడు మనకి కటింగ్ అయిపోయిన తర్వాత, మాసులు అయిన తర్వాత ఎంత వచ్చింది యావరేజ్ని బట్టి అప్పుడు మనకు తెలుస్తుంది.
ఎన్ని ఇది వరకు మీకు ఎకరానికి ఎన్ని బస్తాలు వచ్చాయమ్మా?
ముప్పై రెండు ముప్పై నాలుగు అలాగొచ్చేది.
అలా వచ్చాయమ్మా. ఇప్పుడు ఎంత వస్తాయని ఆశిస్తున్నారు?
ఇప్పుడు బాబు అయితే యాభైకేసాడు లేకిన్, కానీ ఎలకలు డ్యామేజ్ చేసాయి.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్.
చెక్క బాగా డ్యామేజ్ చేసింది బాబు. అదే తప్పనిసరిగా ఉంది.
అయితే ఎలకల ప్రాబ్లం అయితే ఉంది, కానీ మేము ఇచ్చే ఎరువుల వల్ల అయితే పంటకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
ఎటువంటి ప్రాబ్లం లేదు, సూపరు బాగుంది.
ముప్పై అంటే మీకు పైన ఇప్పుడు యాభై బస్తాలు వస్తున్నాయి అంటే మేము మాకు చాలా హ్యాపీగా ఉందమ్మా.
యాభైకి వేసాడు, అవ్వచ్చు దగ్గర దగ్గరగా ఒక నలభై ఐదు బస్తాలు అలాగా.
అలాగే అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా, thank you very much.